Hyderabad Banjara Hills లో కారు బీభత్సం సృష్టించింది. రోడ్ నంబర్ రెండులో ఆటోను ఢీకొని కారు పల్టీ కొట్టింది. కమర్షియల్ కాంప్లెక్స్ పార్కింగ్ లో ఉన్న ఆటోను కారు ఢీకొట్టింది. కారు ప్రమాదంలో ప్రాణాపాయం తప్పింది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
కారు బీభత్సం సృష్టించింది. Lumbini commercial complex footpath parking పైకి దూసుకెళ్లడంతో ఆటో కారు ఆ, కొంత బలంగా ఢీకొట్టడంతో కూడా ఆ, కొంత ఢీకొన్న పరిస్థితి కనిపిస్తుంది. Fortuner car one twenty speeds తో ఒక్కసారిగా స్పీడ్ కంట్రోల్ కాకపోవడంతో కూడా ఇటు లుంబిని కమర్షియల్ కాంప్లెక్స్ సంబంధించిన మెట్ల మీదకి, గ్రిల్స్ మీదకి దూసుకెళ్లినట్టుగా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. కారు మైనర్ మైనర్ నడిపినట్టుగా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. కారులో మైనర్ తో పాటు ఆ ఫ్యామిలీ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక్కసారిగా వన్ ట్వంటీ స్పీడ్ లో ఉన్న కారును కంట్రోల్ చేయకపోయి చేయబోయి ఒక్కసారిగా ఆ కమర్షియల్ కాంప్లెక్స్ గ్రిల్స్ మీదకి దూసుకొచ్చినట్టు తెలుస్తుంది. కారులో ప్రయాణిస్తున్న వారికి కూడా స్వల్ప గాయనట్టుగా తెలుస్తుంది. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలానికి చేరుకొని మైనర్ ను కూడా అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి పార్కింగ్ లో ఎవరైతే సెల్లార్ సంబంధించిన గ్రిల్స్ ఉన్నాయో గ్రిల్స్ లో బయట లేకపోవడంతో కూడా పెను ప్రమాదం తప్పినట్టు తెలుస్తుంది. పాత బస్సులో ఈ రెంట్ కారును కూడా అద్దెకు తీసుకున్నట్టుగా ప్రస్తుతానికైతే పోలీసులు గుర్తించారు. ఆ కారు నడిపిన వ్యక్తిని ప్రస్తుతం ఆ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ ఎక్కడి నుంచి ఎటువైపు వెళ్తున్నారు ఏంటి అన్న కోణంలో కూడా ప్రస్తుతానికైతే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సుమా.
thank you Kiran.